రోజు దేవుని మాట యెషయా గ్రంథము 46వ అధ్యాయం 12-13 వచనాలు. కఠిన హృదయులై నీతికి దూరముగా ఉన్నవారలారా, నా మాట ఆలకించుడి. నా నీతిని దగ్గరకు రప్పించి ఉన్నాను, అది దూరంన లేదు. నా రక్షణ ఆలస్యం చేయలేదు. సీయోనులో రక్షణ నుండి నియమించున్నాను, ఇశ్రాయేలునకు నా మహిమను అనుగ్రహించున్నాను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు ఏమని పిలుస్తున్నాడు? కఠిన హృదయులై. ఒకప్పుడు మనది కఠిన హృదయము. ఒక్కొక్కసారి మన హృదయము కఠినమైపోతుంది. మనం దేవుని ఆత్మ కలిగి ఉన్న మన హృదయాలు ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే చాలా కఠినంగా మారతాయి. కఠిన హృదయులై నీతికి దూరంగా ఉన్న వారులారా, నా మాట ఆలకించుడి అని దేవుడు చెప్తున్నాడు. ఇది ఎవరు చెప్తున్న మాట? దేవుడు చెప్తున్న మాట. ఏం చేయాలి? ఆలకించాలి. ఆలకించమని చెప్తున్నప్పుడు మనం ఏం చేయాలి? మనం ఆలకించే వారంగా ఉండాలి. నా నీతిని దగ్గరకు రప్పించి ఉన్నాను, అది దూరంన లేదు. దేవుని నీతిలో ఏముంటాయి? ఆశీర్వాదాలు, అలాగే బాధలు, బంధకాలు ఉండవు. ఆనందము, విడుదల, క్షేమము, సుఖము, సౌఖ్యము ఉంటుంది దేవుని నీతిలో. దీవెనలు ఉంటాయి, కృప ఉంటుంది, శక్తి ఉంటుంది, సమాధానం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగి ఉంటాము. దేవుని నీతిలో ఇన్ని ముఖ్యమైన ప్రాముఖ్యమైన విషయాలు చాలా ఉన్నాయి. నా నీతిని దగ్గరకు రప్పించి ఉన్నాను, అది దూరమున లేదు. ఆయన నీతి మన దగ్గరకు వచ్చినప్పుడు మనము రక్షణ కవచము ధరించుకున్న వారమై ఉంటాము. ఆయన నీతి మనకు సమీపంగా ఉంటే మనము వెలుగులో ఉంటాము, చీకటి ఉండదు. ఆయన నీతి మనకు సమీపంగా ఉంటే చీకటి ఉండదు, కొరత ఉండదు, కొదువు ఉండదు. ఈ రెండు అర్థాలు ఒకటే. ఇలాగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం జీవించగలుగుతాము. నా రక్షణ ఆలస్యము చేయలేదు. దేవుడిచ్చే రక్షణను ఆయన ఆలస్యం చేయలేదంట దేవుడు. సియోన్లో రక్షణ నుండా నియమించుచున్నాను, సియోన్లో రక్షణ నుండి నియమించున్నాను. దేవుడిచ్చే రక్షణను ఎవరూ తీసివేయలేరు. ఆయన యొక్క బిడ్డలకు ఆయన ప్రేమించి ఇచ్చిన రక్షణను ఎవ్వరు దొంగిలించాలన్నా అది దొంగిలింపబడదు, అది చిమ్మెట కొట్టదు.
చాలా భద్రంగా ఉంటుంది. ఇశ్రాయేలుకు నా మహిమను అనుగ్రహించున్నాను. దేవుని యొక్క మహిమ మనకు అనుగ్రహింపబడుతున్నది కాబట్టి మనం ఏం చేయాలి? మనము ఆయన నీతిని, ఆ నీతి వైపు మనం చూడాలి. ఆ నీతి దగ్గరకు రప్పించి ఉన్నాను, అది దూరం లేదని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి నీతిమంతుడైన ఆ దేవుని మనం చూడాలి. చూడడంలో నీకేమైనా ఇబ్బంది ఉందా? నాకేమైనా ఇబ్బంది ఉందా? ఎందుకు ఇబ్బంది పడుతున్నాము? ఎందుకు చూడలేకపోతున్నాము? ఈ మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఆయన నీతి వైపు చూస్తే మనకు రక్షణ, సమాధానము, సంతోషము, ఆశీర్వాదాలు కలుగుతాయి, రక్షణ కలుగుతుంది ముఖ్యంగా. మరి ఆయన నీతి వైపు చూడకపోతే ఇవన్నీ మనకు దూరంగా ఉంటాయి. ప్రియమైన వాళ్ళారా, మనం ఏం చేయాలి? ఆయన నీతి మన దగ్గరకు రప్పించే సమయంలో మనం మరింత దగ్గరగా ఆయనకు దగ్గరగా ఉండాలి. ఆయనతో సహవాసము ఎలా ఉండాలి అంటే చాలా బలమైనదిగా ఉండాలి. ఈ బలమైన సహవాసము ఎలా ఏర్పడుతుంది? ప్రతి మనిషికి దేవునితో సహవాసం అనేది ఎలా ఏర్పడుతుంది అంటే ప్రార్థన ద్వారా దేవునితో సహవాసం ఏర్పడుతుంది. మనం ఆయనకు చెప్పే మనం ఆయనతో మాట్లాడటం అంటే చెప్పడం, మన సమస్యలే కావచ్చు, ఏదైనా కావచ్చు. మనము ప్రార్థన దేనికి చేస్తాము? మన యొక్క రక్షణను కొనసాగించుటకు, అది ఏమాత్రము రక్షణ పోగొట్టుకోకుండా మన జీవితాలకు అది ఒక కవచం లాంటిది. మన కుటుంబ సభ్యులకు, మనకు అది ఎంతో నెమ్మది, ఎంతో సుఖము. ఆ రక్షణ మనకు కావాలి, మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కావాలి, నీకు, నాకు, మనందరికి కావాలి. దేవుడిచ్చిన రక్షణను పోగొట్టుకోకుండా ఉండు నిమిత్తము మనము దేవునితో సహవాసం చేయాలి. ఈ సహవాసం అనేది ప్రార్థన ద్వారా ఏర్పడుతుంది. ప్రార్థన ఎంత చేయగలిగితే ఆయనతో అంత సహవాసం కలిగి ఉంటాము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, అబ్రాహాము దేవునితో స్నేహం చేశాడు. స్నేహం చేయటం ద్వారా ఆ అబ్రాహాము చేసిన విందును ఆరగించడం జరిగింది. వారు వచ్చారు, పరలోకం నుండి వచ్చారు. వచ్చినప్పుడు అబ్రాహాము అతని యొక్క భార్య, అబ్రాహాము గారి యొక్క భార్య శారా ఏం చేసింది? గోధుమ పిండి చక్కగా పిసికింది, రొట్టెలు కాల్చింది. అలాగే దూడ, పెయ్య దూడ దాన్ని కూడా వడ్డించడం జరిగింది. వారు భుజించారు, ఆశీర్వదించారు, వెళ్ళారు. మరి వారు అబ్రహాము యొక్క జీవితంలో దేవునితో కలిగిన ఆ యొక్క బంధము, ఆ యొక్క సహవాసం, ఇరువురు మధ్య ఉన్న సహవాసం ఎంతో చాలా బలమైన బలమైందిగా ఉంది. అందువలన వారు పరలోకాన్ని విడిచి అబ్రహాం దగ్గరకు వచ్చారు. మరి నాడు నేడు నిరంతరం ఒకటే రీతికున్న దేవుని యొక్క కృపను పొందిన మనము కూడా మన యొక్క సహవాసము రోజు రోజుకు ఎలా ఉండాలి? రెట్టింపుదై ఉండాలి. దేంట్లో రెట్టింపు? దేవునితో మన ఆత్మీయ జీవితము కొనసాగించే యొక్క జీవిత ప్రయాణంలో ఆయనతో మన యొక్క సంబంధము రోజు రోజుకు రెట్టింపు అవుతూ ఉండాలి. కానీ ప్రేమ తరిగిపోతూ ఉండకూడదు, ప్రేమ పెరుగుతూ ఉండాలి. ప్రతి విషయంలోనూ అలగకూడదు. మనం దేవుణ్ణి ఇచ్చేయాలి ఇచ్చేయలేదని అలగకూడదు. అలగకుండా మనం ఆయన ప్రేమిస్తే, అలగకుండా కొనుక్కోకుండా సనుక్కోకుండా, ఆనాడు ఇశ్రాయేలు సనుక్కున్నారు, కొనుక్కున్నారు. మనం అలా కాదు, ప్రతి విషయంలోనూ ఆయన ప్రేమ వైపు మాత్రమే చూడాలి. నీ సమస్యల వైపు, నీ కన్నీటి వైపు, నీ యొక్క బాధల వైపు చూసుకోకూడదు. ఆయన ముఖదర్శనం చేసేటప్పుడు ఆయన ప్రేమ వైపే చూడాలి. చూసుకుంటూ నీ యొక్క సమస్యలను నువ్వు తెలియజేస్తే ఆయన నీకు విడుదల కలిగజేసే దేవుడుగా ఉన్నాడు. ఇశ్రాయేలుకు నా మహిమను అనుగ్రహించున్నాను. ఆయన మహిమ అనుగ్రహించేటప్పుడు ఇంకెందుకు భయం, ఎందుకు, ఇంకెందుకు కృంగుదల, ఇంకెందుకు బాధలు వేదనలు, అన్నీ సమస్తం తొలగించే దేవుడు ఆయన, కృప చూపే దేవుడు. ఆయన యొక్క నీతిలో సమస్తము సాధ్యమే. ఆయన నీతిమంతుడు, యథార్థంగా ప్రవర్తించే వారికి ఏ మేలు కొదువలేదు అని దేవుడు చెప్తున్నాడు. నీతిమంతులను ప్రేమించే దేవుడు ఆయన. ఆ దేవుణ్ణి ఆ నీతి మార్గంలో నీతిహీనులైన మనమందరము ఏదో ఒక దానిలో పొరపాటు ఉంటుంది. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని దేవుడే చెప్తున్నాడు. కాబట్టి మనం నీతిమంతులని చెప్పుకోవటానికి మనం సరిపోము. ఆయన యొక్క కృప వలన మనము ఆ కృపగల దేవుని యొక్క నీతి వైపు చూస్తే మన జీవితంలో గొప్ప కార్యాలు పొంది ఆనందించే వారంగా ఉంటాము. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, కఠిన హృదయము నాలో మాలో లేకుండా ప్రభా చేయండి తండ్రి. నీతికి దూరంగా కాకుండా నీతికి సమీపంగా ఉండులాగున మమ్మల్ని మా కృప చూపండి అయ్యా. తండ్రి నాయన, నీ నీతికి సమీపంగా ఉంటే తండ్రి, నీతిహీనులమైన మాకు ప్రభా నాయన నువ్వు గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉన్నావయ్యా. నీతిహీనురాలైన నాకు ప్రభు నా జీవితంలో ఎన్నో కార్యాలు చేసే దేవుడుగా ఉన్నావయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ప్రభు నీతి మార్గంలో నడిపించి వారి అవసరాలన్నీ తీర్చి తండ్రి నాయన నీ నామానికి మహిమ తెచ్చుకో తండ్రి ప్రభు. కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.